Hello guys, welcome to my channel Prabhu Reviews and here's our non spoiler review of this movie సంక్రాంతికి వస్తున్నాం and starring by Venkatesh garu and directed by Anil Ravipudi garu. And మన ఛానల్ గురించి ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అసలు వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. So please try to subscribe and click the bell icon also. ఇంకా మూవీ మ్యాటర్ గురించి వచ్చేస్తే నిజంగా మూవీ అయితే నాకు చాలా చాలా నచ్చింది. నిజంగా సంక్రాంతికి వస్తున్నామనే టైటిల్ సంక్రాంతికి వస్తున్నామనే పెట్టారో లేదా సంక్రాంతికి ఇంకో హిట్ కొట్టబోతున్నామని పెట్టారో తెలియదు, కానీ ఈసారి మాత్రం హిట్ ఖచ్చితంగా వెంకటేష్ గారిదని చెప్పచ్చు. నిజంగా ఒక మంచి family entertainer family entertainer movie అని చెప్పచ్చు. అండ్ బేసిక్లీ ఫ్యాన్సే చూడాలా లేదనుకుంటే పలానా వాళ్ళే చూడాలా అని అయితే ఏం లేదు, ఫ్యామిలీ మొత్తం అయితే కలిసి ఈ మూవీని అయితే చూసేయచ్చు. నిజంగా చెప్తున్నాను, మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు. చాలా చాలా కామెడీగా, చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా అండ్ అదే థ్రిల్లింగ్తో అదే థ్రిల్లింగ్తో మంచి కాన్సెప్ట్ అయితే ఎంచుకున్నారని చెప్పొచ్చు. నాకైతే పర్సనల్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది, నచ్చింది కూడా. సో మీరు ఇంకా ఈ మూవీని చూడకపోతే కంపల్సరీ అయితే చూసేయండి. మన వెంకటేష్ గారు మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారనేది చెప్పచ్చు. ఇంకా అనిల్ రావిపూడి గారి గురించి వస్తే ఇంకో హిట్ కొట్టేశారనేది చెప్పచ్చు. ఇంకా బాగా ప్లస్ అయిన పాయింట్స్ వచ్చేసి కామెడీ. కామెడీ మాత్రం చాలా అంటే చాలా బాగా పండింది. లాస్ట్ ప్రీవియస్ మూవీలో వెంకటేష్ గారి తరపున వచ్చిన మూవీ వచ్చేసి ఎఫ్ టూ ఎఫ్ త్రీ ఈ మూవీస్ అయితే బాగా హిట్ అయ్యాయి. అండ్ అదే కామెడీతో అయితే ఉంది. ఇది కూడా సంక్రాంతికి వస్తున్నామనే మూవీ చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇది కూడా ఎక్కడైతే బోర్ కొట్టదు, ఎక్కడ ల్యాగ్ కూడా అనిపించదు. Two and half hour movie అయితే ఉంటుంది. సో చూస్తున్నంతసేపు మనకి చాలా ఎంటర్టైన్మెంట్గా ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోతాం, ఆ స్టోరీలోకి అయితే ఇన్వాల్వ్ అయిపోతాము. అంత క్రేజీగా అయితే ఉంటుంది స్టోరీ మాత్రము. నిజంగా హైలైట్ అని చెప్పొచ్చు. నాకు పర్సనల్లీ చాలా బాగా అయితే నచ్చింది. సో మీరు ఇంకెవరైనా చూడకపోతే ఈ సంక్రాంతి ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నామనే మూవీని మాత్రం చూడడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ మరి ఇంకెందుకు లేట్, మన సంక్రాంతికి వస్తున్నామనే మూవీకి వెళ్ళి చూసేయండి.